My channel. ఈరోజు మన ఛానల్లో కప్పు గోధుమ పిండితో ఇలా హెల్తీగా పిల్లలు ఏదైనా స్వీట్ చేయమని అడిగినప్పుడు ఈ స్వీట్ కనుక చేసి పెడితే భలే ఇష్టంగా కడుపు నిండా తింటారండి. చేయటం కూడా చాలా ఈజీ, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ రెసిపీని ఎలా చేయాలో పూర్తిగా వీడియోలో అయితే చూసేయండి. దానికోసం నేను ఇక్కడ ఒక గిన్నె తీసుకున్నానండి. ఇక్కడ మెజర్మెంట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అండి. నేను ఒక కప్తో ఒక కప్పుడు షుగర్ తీసుకున్నాను. కొంచెం వాటర్ వేసుకొని ఈ షుగర్ని అయితే కొంచెం లైట్గా కరిగించుకుంటున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఈ షుగర్ వాటర్ ఉంది కదండి, దీన్ని పెట్టుకుంటున్నాను. పెట్టుకొని దీనికి ఎటువంటి పాకం రావాల్సిన పని లేదండి. జస్ట్ ఈ షుగర్ అంతా కూడా కరిగిపోతే సరిపోతుంది. కరిగిన తర్వాత మంచి టేస్ట్ కోసం యాలకుల పొడి అండ్ అలానే కొంచెం మిఠాయి రంగు మంచి కలర్ రావటం కోసం నేను కొంచెం ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకున్నానండి. ఫుడ్ కలర్ అనేది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే, మీరు కావాలితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఒక్క మరుగు వచ్చిన తర్వాత నేను స్టవ్ అనేది ఆఫ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇలా వెడల్పుగా ఉన్న ఒక గిన్నె తీసుకొని ఒక 2 కప్పుల గోధుమ పిండి తీసుకుంటున్నానండి. ఇందాక షుగర్ నేను ఏ కప్తో తీసుకున్నానో అదే కప్తో 2 కప్పుల గోధుమ పిండి అండ్ అలానే పావు కప్పు ఉప్మా రవ్వ అండి. ఉప్మా రవ్వ కూడా వేసుకున్నాను. అండ్ అలానే కొంచెం నువ్వులు కూడా వేసుకున్నానండి. కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను. అండ్ అలానే మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్తో కొంచెం గీ ఆర్ కొంచెం ఆయిల్ అండి. నేను రెండు కలిపి వేసుకున్నాను. అంగా నెయ్యి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. నేనైతే కొంచెం నెయ్యి కొంచెం నూనె రెండు కలిపి వేసుకున్నానండి. వేసుకొని ఇవన్నీ ఆ పౌడర్లో కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. చూసారు కదా, ఇలా నొక్కితే మనకి ఉండలా అయిపోవాలండి. అలా అయ్యే వరకు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ఇందాక షుగర్ అయితే కరిగించి పెట్టుకున్నాం కదా, ఆ షుగర్ని వేసుకోవాలండి. కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోండి. ఒకవేళ మీకు ఇలా పాకం మరిగించడం కొంచెం కష్టంగా అనిపిస్తే కనుక ఈ షుగర్ని మనం మిక్సీ పట్టుకొని అందులో యాలకులు వేసుకొని అలా కూడా చేసుకోవచ్చండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. అప్పుడు మనం పిండి కలిపేటప్పుడు పిండిని అయితే బాగా కలిపేసుకోవాలండి. కొంచెం ఎక్కువసేపు టైం పడుతుంది కలుపుకోవడానికి, అప్పుడే మనకి ఉండలా అవుతుందండి. స్టార్టింగ్ స్టార్టింగే ఉండలా అయితే అవ్వదు. చూసారు కదా, ఈ విధంగా ఉండలా చేసేసుకుంటున్నాను నేను. చేసుకొని మూత పెట్టి పక్కన పెట్టుకుంటున్నానండి. ఒక 5 మినిట్స్ అయితే సరిపోతుంది. మళ్ళీ 5 మినిట్స్ తర్వాత మీకు తీసి చూపిస్తున్నాను చూడండి. పిండి అయితే కొంచెం నానింది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని 2 పార్ట్స్ కింద అయితే డివైడ్ చేసుకుంటున్నానండి. చేసుకొని ఇలా ఒక పూరీ బల్ల కానీ ఏదైనా ఒకటి తీసుకొని దాని మీద మనం తీసుకున్న హాఫ్ ముద్దను పెట్టుకొని బాగా నలుపుకుంటూ సాఫ్ట్గా చేసుకోవాలండి. సిలిండర్ షేప్లో అంటారు కదా, ఈ విధంగా అలా చేసుకోవాలండి. నున్నగా చేసుకోండి, క్రాక్స్ ఏమి కనిపించకుండా. పైన ఎలా అయినా మనం కట్ చేసినప్పుడు క్రాక్స్ అయితే ఖచ్చితంగా వస్తాయండి, రాకుండా అయితే ఉండదు.
ఈ విధంగా చూడండి, నేను ఎలా వీడియోలో అయితే ఎలా కట్ చేసుకుంటున్నానో అలా కట్ చేసుకోండి. మీరు అలా వద్దు అనుకుంటే రౌండ్గా పూరీ బెల్ల మీద రౌండ్గా చేసేసుకొని మనం ఏదైనా కప్పు ఉంటుంది కదా, దాంతో అయినా కూడా మనం అలా బిస్కెట్స్లా కూడా చేసుకోవచ్చండి. నేనైతే ఇలా సిలిండ్రికల్ షేప్లో చేశాను. వీటిని రస్కులను కూడా పిలవచ్చండి. ఈ సైడ్స్ కొంచెం మూడినట్టుంటే దాన్ని ఫింగర్స్తో మనం అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇలా ఫింగర్స్తో అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ అదే విధంగా నేను ఒకటి ఒకటి నిదానంగా చాక్తో తీస్తున్నాను. చూసారు కదా, చాలా ఈజీ అండి చేసుకోవటం, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఒకసారి మీరందరూ డెఫినెట్గా ట్రై చేయండి. ఈ వీట్ ఫ్లోర్ బిస్కెట్స్ are రస్క్ని అయితే మీరు ఖచ్చితంగా ట్రై చేయాలండి. ఇక్కడ అదే విధంగా నేను మొత్తం అన్నీ చేసేసుకున్నానండి. మీకు ఏదైనా విడిపోయినట్టుగా అనిపిస్తే ఈ విధంగా మనం వేలుతో నొక్కుకుంటే కనుక మనకి మంచి షేప్ అనేది వస్తుందండి. చూసారు కదా, వీటిని కూడా నేను మొత్తం అన్నీ అలా ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టుకుంటున్నానండి డీప్ ఫ్రైకి. ఆయిల్ మీడియంగా హీట్ అయిన తర్వాత ఒకటి ఒకటి అయితే రస్కుల్ని వేసుకుంటున్నానండి. ఒకేసారి ఎక్కువ వేసేసుకోకుండా మీ ప్యాన్కి ఎన్నైతే పడతాయో అన్నీ వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక 6 వరకు వేసుకున్నాను. వేసిన వెంటనే గరిటె పెట్టి కలిపేసే కన్నా కూడా ఏమీ అసలు వాటిని టచ్ చేయకండి. ఎందుకంటే సరిగా గమనించండి, ఆయిల్ ఎక్కువ వేసాను కాబట్టి అవే ఈవెన్గా ఫ్రై అయిపోతాయండి. నేను ఒక్కసారి కూడా కదపలేదు వాటిని. చూడండి, మనకి అవి విడిపోయినట్టుగా అలా అనిపిస్తున్నాయి కానీ చూడటానికి మనకి అవి ఆయిల్లోంచి తీసి ఒక 2 నిమిషాల తర్వాత చూస్తే అవి నార్మల్గా గట్టిగా అయిపోయినాయి అండి. రసగుల్లానే ఉన్నాయి, సేమ్ టు సేమ్ ఫ్లేవర్ కూడా అలానే ఉందండి. చాలా క్రిస్పీగా కూడా వచ్చినాయి. ఇప్పుడు అదే విధంగా నేను ఇక్కడ మిగతా వాటిని కూడా డీప్ ఫ్రై చేసేసుకుంటున్నానండి. వాటిని కూడా నేను ఎటువంటి గరిటె పట్టలేదు, లాస్ట్లో ఒకసారి తీయడానికి మాత్రమే గరిటెని యూజ్ చేశాను. ఇక్కడ అదే విధంగా మిగతా రస్కులను కూడా ఫ్రై చేసుకున్నానండి. చూసారు కదండి, చాలా సింపుల్గా రస్కులు లేదా బిస్కెట్స్ మీకు నచ్చిన విధంగా పిలుచుకోవచ్చండి. ఇలా సింపుల్గా పిల్లలకి ఈ స్వీట్ని కనుక చేసి పెడితే భలే ఎంజాయ్ చేస్తూ తింటారండి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.